You. Happy birthday to you.
పొద్దున్నే హ్యాపీ బర్త్డే కావాలంటే పక్కెళ్ళండి.
May God bless you. Happy birthday, Barbie. Barbie, Barbie, open your eyes. Open your eyes. Barbie, open your eyes.
Barbie, ఏమైంది? ఏంటి కలకన్నావా?
ఏమైంది? What's wrong?
నిన్నే అడిగేది.
కల కాదు, దయ్యం. దయ్యాన్ని నా కళ్ళారా చూశాను. ఇక్కడే ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. నన్ను వెళ్ళిపోదాం ప్లీజ్.
నేను చెప్తే నమ్మలేదు కదా, ఇప్పుడు చూడండి దీనికి కూడా కనిపించింది. మనం వెళ్ళిపోదామంటే వినరంటే అంటే ఎవరో ఒకరు చేస్తే కానీ నమ్మరా? అలా చంపడం మొదలు పెడితే అందరినీ చంపేస్తుంది.
నిజంగా మీరు అందరూ అనుకుంటున్నట్టు ఇక్కడ దెయ్యమే కనుక ఉండుంటే ఇప్పటిదాకా మనల్ని ఏం చేయకుండా ఎందుకుంటుంది?
అడిగో చెప్పమంటావా అన్నయ్య?
ఏ జోక్స్ కి టైం కాదు నందు, నో మోర్ డిస్కషన్స్. ఈ రోజు అందరం కలిసి మహల్ అంతా ఎత్తుకుదాం. ఎక్కడో చోటు ఉండే ఉంటది.
దెయ్యమా?
అది మీకు దొరకదు. అసలు ఈ మహల్లో దెయ్యం ఉండే ఛాన్సే లేదు.
తప్పు నందు, ఛాన్స్ ఉంది. కాసేపు నీ సైన్స్ ని పక్కన పెట్టి ఒక్క రోజుకి మమ్మల్ని నమ్ము. మనందరం కలిసి సెర్చ్ చేస్తే అది ఎక్కడో చోట ఎదురుపడచ్చు. Let's face it, అదో మనం తేల్చుకుందాం.
ఏ అశ్విన్,
ఏంది పత్తి వ్యాపారం? ఎతకాల్సిందే దాన్ని. ఈ రోజు వదిలేదే లేదో శివుడు. పద. ఏంద్రా ప్రతి దానికి భయపడతారా? యాడుందిరా దెయ్యం? అది నాకు కనపడాలా? మా టీవీకి పార్సల్ చేసి మూడు కోట్లు పట్టుకుపోతా. నువ్వు అట్టెలా?
ఈడోడు ఈడేనా ఈ కోటకు రాజా? నువ్వేనా?
శివుడు, పెద్ద కోరపాడు శివుడు. అమ్మో, నన్ను ఎవరు చూడలేదుగా. శివుడు.
బాలా, బాలా వద్దు బాలా, అటు వెళ్ళొద్దు. ఏం కాదురా.
శివుడనియా, శివుడనియా. తండ్రి
నవ్వొస్తుందా?
లక్ష్యం లేని ప్రయత్నం నవ్విస్తుంది.
నా లక్ష్యం దెయ్యం.
చనిపోయిన వాళ్ళ కోసం వెతుకుతున్నావు, విచిత్రంగా లేదు?
శివుడే ఫాలో మీ.
కర్మ కర్మ బొక్కనాయలా.
అందుకనే అల్లెలూయా, నీ బిడ్డ నువ్వే కాపాడాలి తండ్రి. అల్లెలూయా, ఈ గొర్రె బిడ్డను నువ్వే కాపాడాలి తండ్రి. ఓ ప్రభు, నా ప్రేతాత్మ నాకే కనిపించుచున్నదా? మరి ఒంటరిగా తిరిగితే కనబడదేట్రా, ఏదో గండు పిల్లి మొఖం వేసుకొని. ఓ my God!
ఇక్కడ ఏ పత్తి లేదు గాని వెళ్దాంపా.
సరే పద.
వద్దు బుజ్జే, ఏ దెయ్యం అయి ఉంటే.
పిల్ల ఎలకాయ ఉంటుంది శివుడు.
వద్దన్నానా? వినవన్నమాట. వద్దంటుంటే.
ఎలా కూడా లేదు శివుడు.
అంటే ఏదో ఉన్నట్టేగా. బుజ్జమ్మ కదలవేంది? నాకు తెలుసులే, అంతా డ్రామా చేసిన చాలే, అంతేనా? నేను వెళ్తున్నా. అమ్మో, దీని కుక్క దయ్యం పట్టినట్టుందా? అమ్మో, అమ్మో, బుజ్జమ్మ బుజ్జమ్మ బుజ్జమ్మ, ఇదేంటి? అయ్యో, ఇంట్లో కుక్క కూడా చేయాలి నాయన. బండదానా ఇస్తాడు అనుకుంటా, మసాలా అనుకుంటా, వదిలేవే.
భయపడ్డావ్ కదా, ఇంకొకసారి ఆడవాళ్ళతో పెట్టుకుంటే తాట తీస్తా.
శివుడు
బుజ్జమ్మ, బలుసుపాడు బుజ్జమ్మ,
నువ్వు బలిసిన బుజ్జమ్మ.
మైదానం, ఏ మైదానం,
అమ్మాయి దాను
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ మహల్లో తిరుగుతున్నది నా దయ్యమే బిడ్డ.
నీ దయ్యమా?
అవును బిడ్డ, నీ చచ్చే తర్వాత రావాల్సింది నా ప్రేతాత్మ నేను బతికొండగా నిలిపొచ్చింది బిడ్డ.
ఏ చెప్ప.
బుర్ర తక్కువ గొర్రె బిడ్డలారా, మీకు వేరే కాన్సెప్టే దొరకలేదా? దయ్యాలతో రియాలిటీ షో అంటే ఏదో తోచిపోతే అనుకున్నాను కదరా. ఇక్కడ నిజంగానే భూతాలు ఆధార్ కార్డులు తీసుకుని మరీ బతుకుతాను ఏం తెలుసుకోలే పని బిడ్డలారా. మొత్తం పోయడానికి కూడా భయం వేస్తుంది రే. బైబిల్ పట్టుకొని మూడు కోట్లకి ఎగబడ్డాడు చూడు. నాకు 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 నేను కొట్టుకోవాలి. కోడి ముట్టు మక్కలారా.
Give him a big round of applause.
నీ ధైర్యం కాదు.
రారా నీ కూర్చో.
అయిపోయాడు, చచ్చాడు, క్లోజ్, the end.
ఇంతకీ ఈ పెట్లో ఏటుంది?
అందరూ అలా భయపడి చూడపోతే ఎవరో ఒకరు వెళ్ళి ఆ బాక్స్ ఓపెన్ చేయొచ్చుగా.